మిమ్మల్ని తీస్తామన్నారు మా అబ్బాయి పిలిపించలేదు నేనే పిలిపించాను తీసుకెళ్ళి పరిహారం అప్పుడప్పుడు నువ్వు ఉద్యోగం కూడా మానేది మా వాడితో తిరుగుతుండేదాన్ని కదూ ఇప్పుడు వాడు వేరే పెళ్లి చేసుకోబోతున్నారు చూడు నేను కోటీశ్వరిని ఎవరైనా రాబోయే కోడలు కోటీశ్వరిని కూతురే కావాలని కోరుకుంటారు మరి నాకు కొన్ని కోట్లున్న కోటీశ్వరిని కూతురు కోడలుగా రాబోతుంది నువ్వు ఆశపడ్డా నిన్ను నా కోడలుగా చేసుకోలేదు అందుచేత నువ్వు ఇబ్బంది పడొద్దు మా వాడిని ఇబ్బంది పెట్టద్దు మరింకెప్పుడు మా వాడికి కనిపించద్దు ఇదిగో మాట కోపంగా వెళ్తున్నావా లేక నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అని వెళ్తున్నావా అదేదో చెప్పెళ్తే మంచిది అబ్బాయి గారితో చెప్పండి ఆయన ఏం చేయమంటే వాడిని ప్రతిమని ఒప్పించే పొజిషన్ కాదు నాది నువ్వు ఒప్పుకుంటే వచ్చిన కాల్లోనే పంపిస్తాను లేకపోతే ఏమిటమ్మా పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా కంప్లైంట్ ఇచ్చిందా ఏమో అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా ఉత్తరాలు ఫోటోలు తప్ప ఇంకేం లేవండి అవి చాలమ్మా ఈ పెళ్లి అతని తండ్రికి ఇష్టం లేదని నిన్ను తంపించడానికి ప్రయత్నం చేశాడని నీకు రాజేంద్రబాబుకి పెళ్లి జరిగేలా చూడమని కోర్టు వారికి అర్జీ పెట్టు న్యాయస్థానం నీకు తప్పకుండా న్యాయం చేస్తుంది చూడవి ఇతనికి ఒక్కగానొకడు అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయి పేదపిల్ల ఇతనికి యాభై కోట్ల ఆస్తిపరుడు సంబంధం దొరికింది ఒక్కటే కూతురు కానీ వీళ్ళ అబ్బాయి ఆ పేద పిల్లనే పెళ్లి చేసుకుంటానంటున్నాడు ఏదో విధంగా అమ్మాయిని లేపేద్దామని ఇతను ప్రయత్నించాడు కాదడ్డడం జరిగింది ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అర్థం ఆ కేసు దీని మీద రాకూడదు అంతేకాదండి మా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు వస్తున్నా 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 ఒకటి మీరు శిక్ష పడకూడదు రెండు మీ అబ్బాయికి ఆ అమ్మాయి మీద మనసు విరిగిపోవాలి ఈ రెండు నాసాక్షంతోనే జరగాలి అంతే చూడండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అలహాబాద్ హైకోర్టులో సరిగ్గా ఎలాంటి కేసు ఒకటి విచారణకు వచ్చింది అప్పుడు సెక్షన్ ఫోర్ నైన్ సెవెన్ ప్రకారం అవునవును ఎంత తప్పించుకుందాం అనుకున్నా ఇలాంటి చిన్న చిన్న కేసులు ఒప్పుకో తప్పదు నేను ఏ కేసు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఈ కేసు ఒప్పుకొని తెరాలి ఒకరిని ప్రేమించి మరొకరితో ఎలా సంబంధం పెట్టుకుంటుంది ఇటువంటి ఆడవాళ్ల వల్లే ప్రేమ అనే పదం కలిసి అయిపోయింది మనసు అనే పదం కలిసి అయిపోయింది చివరికి పెళ్ళనే పదం కూడా కలిసి అయిపోతుంది ప్రేమించిన తర్వాత ఆ ప్రేమకి కట్టుబడనే ఆడదైనా మగాడైనా నీతి తప్పిన వాళ్ళు ఐ హేట్ పీపుల్ హూ డోంట్ పొజెస్ క్యారెక్టర్ ప్లీజ్ ఆవేశపడకండి నేను అంతే ఈ కేసులో ఆ అమ్మాయికి శిక్ష వేయించలేకపోతే నేను వాదిస్తాను వేయిస్తాను నేనే వేయిస్తాను